హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకున్నా మీకు ఆల్రెడీ చూస్తేనే అర్థమైపోతుంది బోనాలు అని. ఇక్కడ వచ్చేసి మేము ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసినాము బోనాలకని. చూడండి, నేనైతే సింపుల్గా రెడీ అయిపోయినా. అంటే ఇక్కడ వచ్చేసి ఒక ఆచారం ఉందంట, అన్ని బోనాలు ఒక దగ్గరకు వచ్చినాకనే బోనాలు పోతాయంట, ఎవరిది వాళ్ళు తీసుకోరంట. నేను రావడం అయితే ఇది సెకండ్ టైం బోనాలు. ఇక్కడైతే చాలా బాగా జరుగుతాయి చూడండి. అక్కడ వచ్చేసి తొట్టెలా ఊరేగిస్తుండ్రు. అంటే అందరూ ఒక బొడ్రాయి కాడికి వచ్చేసి బోనాలు జరుపుకుంటారంట. చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు, ఎంత బాగుంది కదా చూనీకే మాత్రము. బోనాలు అట్లా చూస్తుంటే దీపాలతోటి మాత్రం నిజంగా కండ్లకు అద్దుకోవాల్సిందే, అంత బాగుంది వ్యూ మాత్రము. ఇక్కడ వచ్చేసి నేను అన్న కదా తొట్టెలను ఊరేగిస్తుండ్రని. ఇంకో చూడండి, ఇక్కడ బోనాలు వచ్చేసి త్రీ డేస్ అయితే అంట. మేమైతే థర్డ్ డే లాస్ట్ డే వెళ్ళినాము. లాస్ట్ డే అయితే ఇంకా చాలా బాగా జరుగుతాయి అంట చూడండి బోనాలు. పోషమ్మ బోనాలు అంటే ఎంత బాగా జరుగుతున్నాయి చూడండి బోనాలు నిజంగా. ఇంకా ఇట్లా బోనాలు జరుగుతుంటే మాత్రం వర్షం పడుతుంది చూడండి. దీపాలు చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయి, నిజంగా దీపావళి లాగానే అనిపిస్తుంది, అంత బాగున్నాయి చూడండి బోనాలు మాత్రం. ఒకరిది మించి ఒకరు బోనంగా రెడీ చేసిండ్రు, ఎంత బాగున్నాయి కదా బోనాలు ఈట. ఇంకా చూడండి ఇక్కడ బోనాలు చూడండి, ఒకదాని మీద ఒకటి. మనం ఒక్క బోనం మొయ్యనికనే అంత కష్టం ఉంటుంది చూడండి. వీళ్ళు మాత్రం రెండు బోనాలు మోస్తారు. అంటే వీళ్ళని ఏమంటారు, పోతురాజుల టైపు, ఇంకా వీళ్ళని ఏమంటారో తెలియదు చూడండి ఎంత బాగా రెడీ చేసిండ్రు బోనాలు మాత్రం. నిజంగా నాకైతే సిటీలో చూసినట్టు అనిపించింది బోనాలు. ఇక్కడ వచ్చేసి బోనాల జాతికి అంటే లాస్ట్ డేకి మొత్తం ఇట్లా పెడతారంట. మనకి ఏమి ఇష్టం ఇట్లా జాతరలోనే కొంటాం కదా. ఇవి వచ్చేసి తక్కువ రేటు. ఇక్కడ వచ్చేసి అన్ని టెన్ రూపీస్ అంటే. ఇంకా దండలు బ్యాంగిల్స్ అయితే కంపల్సరీ బోనాలకు వచ్చిన వాళ్ళు అయితే కంపల్సరీ కొనాల్సిందే. చూడండి ఎంత బాగున్నాయి ప్లాస్టిక్ పూల తోటలు. నాకైతే అస్సలు నచ్చదు ప్లాస్టిక్ అంటే మాత్రము. చూడండి ఇట్లా వచ్చి ఇక్కడ వచ్చేసి సెరామిక్ టైప్ ఉన్నాయి చూడండి. ఇవి పాట్స్ ఇవన్నీ వచ్చేసి బాల్స్ ఇటు సెరామిక్ టైప్ వచ్చేసి ఇంకా వుడెన్ తోటి ఇటు ఉన్నాయి. ఇంకా బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. నేను వీడియో తీస్తుంటే మాత్రం లైట్స్ ఎక్కువ కావడం వల్ల బ్లర్ వస్తుంది చూడండి. ఎంత బాగున్నాయి దండలు మాత్రము, చాలా బాగున్నాయి దండలు గీట, నిజంగా మస్తు అనిపించింది. క్లిప్స్, టిప్ టాప్ పిన్స్, ఇంకా పిల్లలకి అయ్యే రబ్బర్ బ్యాండ్స్ ఐటమ్ అయితే మస్తు ఉన్నాయి. ఇంకా లాంగ్ చైన్, షార్ట్ చైన్స్ అయితే మస్తు ఉన్నాయి. కానీ రేటు మాత్రం అస్సలు తగ్గించడం లేదు, అంత రేట్లు ఉన్నాయి నిజంగా. ఇక్కడ ఇంతకుముందు ఈట నేను ఒకసారి వీడియో తీసిన శివరాత్రి జాతరకి వెళ్తే చూడండి లాంగ్ చైన్స్ ఇంకా చూడండి ఎంత బాగున్నాయి కదా బిళ్ళలు అయితే మాత్రము. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి నిజంగా. ఇంకా పైన వచ్చేసి పల్స్ వచ్చి కిందనేమో గ్రీన్ బ్లూ పల్స్ లాగా వచ్చి ఇంకా మల్టీ కలర్స్ మల్టీ కలర్స్ లాగా ఇటు వచ్చినాయి బిళ్ళలు, ఎంత బాగున్నాయి కదా. ఇంకా మొత్తం జాతర అయ్యేసరికి చూడండి జనాలే కాలు తీసి కాలు పెట్టే సందు లేదంటారు చూడు, ఇదేనేమో మరి అంతమంది ఎగబడ్డారు ఈ దండలకి. ఇంకా ఆడపిల్ల అన్నాక కంపల్సరీ దండలు, చైన్లు, కమ్మలు అయితే ఇవి కంపల్సరీ కొనాల్సిందే చూడండి. మనం కొనకపోతే వాళ్ళకి పైసలు ఎక్కువ వచ్చేస్తాయిలే, అంతేగాని నిజంగా కొనక తప్పలు. ఈడికి రావాలంటే మాత్రం మ్యాక్సిమం టూ థౌజండ్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా పెట్టాల్సిందే. ఎందుకంటే కానీ ఇట్లా జాతరలో కొంటే మాత్రం రేట్లు మాత్రం చాలా తక్కువ ఉంటాయి. ఇంకా పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అయితే pins, ear buns, tip top pins చూడండి ఎంత బాగున్నాయి. మా కుష్పాపకు తీసుకుందాం అన్న ఇట గుండె ఉంది. తనకి ఎంటికలు వచ్చేసరికల్లా ఒక సంవత్సరం ఒక సిక్స్ మంత్స్ అనేది అవుతుంది. ఇక చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి కదా బ్యాంగిల్స్ ఇట. పాపం లాస్ట్ బోనాలు అప్పుడే వర్షాలు పడ్డాయి చూడండి ఎంత బాగున్నాయి. వర్షాలు పడడం వల్ల చూడండి నా పట్టు చీర అయితే ఖరాబ్ అయిపోయింది. చూడండి అమ్మవారిలాగా ఎంత బాగా రెడీ అయింది చూడండి పాప చూడండి. ఇక్కడ వచ్చేసి లాస్ట్ మూమెంట్లో ఇంకా బోనాలు మొత్తం అయిపోయేసరికల్లా చూడండి జులుపు తీస్తారు. అంటే ఇట్లా వేషాలు వేసుకొని అన్ని ఇట అంటే అమ్మవారిలాగా ఇట. ఇంకా ఏ పోతురాజులు చూడండి కంపల్సరీగా బోనాలు అన్నప్పుడు కంపల్సరీ పోతురాజు ఇవన్నీ అయితే కంపల్సరీ ఉండాలి అమ్మవారి ముందు. ఇంకా అమ్మవార్లు అయితే అవతారాలు ఉన్నాయి చూడండి మహాకాళిలాగా చూడండి ఎంత చూస్తుంటేనే భయం వేస్తుంది కదా. నాకైతే అస్సలు వీడియో తీయనీకనే అసలు లేదు అంత. ఇంకా అమ్మవార్లు అయితే ఇంకా ఎంతమంది అమ్మవార్లు ఉంటారో అన్ని వేషాలు వేస్తున్నారు. ఇంకా వెరైటీ వెరైటీ జులిపులాగా అంటే వేషాలు వేస్తున్నారు. అంటే ఇంకా చిన్నపిల్లల కోసం అని కొత్త కొత్త వేషాలు వేస్తూనే ఉంటాయి. ఇంకా లాస్ట్ డే మాత్రము ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా లాస్ట్ డే ఫుల్ రష్ అవడం వల్ల ఈ జనాలు గిట ఇక బాగా కొననీకి వస్తారని గిట బాగా పెడతారు. దండలు చైన్స్ అయితే ఇక్కడ బాగుంటాయి నిజంగానే. అంటే శివరాత్రి కంటే బోనాల అప్పుడు జా చైన్స్ ఇవన్నీ కొనాలనుకుంటే ఇట బాగుంటాయి అంటే నాకు గిట్ట తెలియదు. నేను రావడం ఇట్లా జాతరకి బోనాలకి రావడం సెకండ్ టైం చూడండి. నాకైతే సిటీలో చూసినట్టే అనిపిస్తుంది బోనాలు అంత బాగున్నాయి. నేనైతే చూడడం అయితే సెకండ్ టైం ఇక్కడ వచ్చేసి చూడండి సింహంలాగా ఎంత బాగుంది కదా నిజంగానే. అమ్మవారు చూడండి నేను అన్నా కదా ఇంతకుముందు. ఇంకా వెరైటీస్ ఉంటాయి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.